ఇరాన్ డిక్టేటర్గా పేరుగాంచిన ఆ దేశ అధ్యక్షుడు Ebrahim Raisi హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన వార్త ప్రపంచాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడలేగా చేసింది. అయితే ఈ ప్రమాదంలో ఇబ్రహీం రైసీతో పాటుగా ఆ దేశ విదేశాంగ శాఖ మంత్రి దుర్మరణం చెందారు. ఇప్పటికే హమాస్ యుద్ధం, సిరియా సంక్షోభం, అణు ఒప్పందం, ఎర్ర సముద్రంలో దాడులు ఇలా పలు కీలక అంశాలు ఏకకాలంలో తెరపైకి వచ్చిన వేళ ఈ ప్రమాదం జరగటం టెహ్రాన్కు ఆందోళనకరంగా మారింది. ఆ దేశ వ్యూహాలను నడిపించాల్సిన అధ్యక్షుడు, విదేశాంగ శాఖ మంత్రి ఇద్దరు కూడా హెలికాప్టర్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవటం ఎదురుదెబ్బేనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు ఇరాన్ అధ్యక్షుడు రైసీ ప్రయాణించిన Bell two one two helicopter గతంలోనూ ఘోర ప్రమాదాలకు గురైన సందర్భాలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో లూసియానా తీరంలో బెల్ రెండు వందల రెండు రెండు వందల పన్నెండు మోడల్ చాపర్ కుప్పకూలడంతో ఎనిమిది మంది మృతి చెందారు. సాధారణ అఫ్షోర్ రవాణా కార్యకలాపాలు చేపడుతూ ఉండగా మెకానికల్ సమస్య తలెత్తి ప్రమాదం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో కెనడాలోని న్యూఫౌండ్ ల్యాండ్లో జరిగిన మరో ప్రమాదంలో పదిహేడు మంది మృతి చెందారు. అంతేకాదు, రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూడా ఇలాగే హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. నాడు హైదరాబాద్ నుంచి చిత్తూరు జిల్లాలో రచ్చబండ కార్యక్రమానికి బయలుదేరిన వైఎస్ఆర్ నల్లమాల అడవుల మీదుగా ప్రయాణిస్తూ ఉండగా వాతావరణం సరిగ్గా లేక హెలికాప్టర్ కుప్పకూలింది. ఈ ప్రమాదంలో వైఎస్ఆర్తో పాటు మరికొందరు కూడా మృత్యువాత పడ్డారు. ఇప్పుడు అదే తరహాలో ఇరాన్ అధ్యక్షుడు Ebrahim Raisi, విదేశాంగ మంత్రి ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కూడా వాతావరణం సరిగ్గా లేక అడవిలో కుప్పకూలిందని చెప్తున్నారు. ఈ ఘటనలో వీరితో పాటు తూర్పు అజర్ బైజాన్ ప్రావిన్స్ గవర్నర్ కూడా మృత్యువాత పడ్డారు. ఇరాన్, అజర్బైజాన్ సరిహద్దుల్లో ఈ రెండు దేశాలు కలిసి ప్రాజెక్టులను నిర్మించాయి. వీటిని Ebrahim Raisi అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హామ్ అలియేవ్ ప్రారంభించారు. ఇక అక్కడి నుంచి తబ్రిజ్ పట్టణానికి తిరిగి వస్తూ ఉండగా Ebrahim Raisi ప్రయాణిస్తున్న హెలికాప్టర్ జోల్పా నగర సమీపంలో కుప్పకూలింది. మరోవైపు ఇరాన్ అధ్యక్షుడు ప్రమాదానికి గురి కావడంతో అన్ని వేళ్లు కూడా ఇజ్రాయెల్ వైపే చూపిస్తున్నాయి. ప్రస్తుతం ఇజ్రాయెల్ హమాస్కి మధ్య తీవ్ర స్థాయిలో యుద్ధం జరుగుతోంది. ఆరు నెలల క్రితం మొదలైన ఈ యుద్ధం ఇప్పటికీ సాగుతూనే ఉంది. ఈ యుద్ధంలో హమాస్కి ఇరాన్ అన్ని విధాలుగా అండదండలు అందిస్తోంది. అయితే దీనికి ప్రతిగా ఇజ్రాయెల్ ఇటీవల ఇరాన్ ఆయుధ డిపో పైన దాడులు చేసి మిలిటరీ కమాండ్ను కూడా హత్య చేసింది. ఇక ఇందుకు ప్రతిగా ఇరాన్ సైతం ఇజ్రాయెల్ పైకి వేలాది క్షిపణులను ప్రయోగించింది. ఈ క్రమంలో ఇరు దేశాలు ఒకరికొకరు బహిరంగంగా హెచ్చరికలు జారీ చేసుకున్నాయి. ఇంకోవైపు ప్రస్తుతం మధ్యధరా సముద్రం, అలాగే ఎర్ర సముద్రం, అరేబియా సముద్రంలో వాణిజ్య నౌకలపైన, ముఖ్యంగా అమెరికా అలాగే ఇజ్రాయెల్ మిత్ర దేశాల నౌకలపైన హౌతీలు చేస్తున్న దాడులకు ఇరాన్ మద్దతిస్తోంది. హౌతీలను వెనక నుండి నడిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఇరాన్ అధ్యక్షుడు Ebrahim Raisi మరణించిన ఘటన ప్రమాదమా లేక ఇజ్రాయెల్ కుట్ర అనే దానిపైన అనుమానాలైతే తలెత్తుతున్నాయి. అందులోనూ ఇజ్రాయెల్ గూఢచారి వ్యవస్థ మొసాద్కు ప్రపంచంలోనే అత్యుత్తమ సంస్థగా పేరు ఉంది. తమ శత్రువులు ప్రపంచంలో ఏ మూల ఉన్నా వారిని గుట్టు చప్పుడు కాకుండా మట్టు పెట్టడంలో మొసాద్ను మించింది లేదని అందరూ చెప్పే మాట. అయితే ఈ నేపథ్యంలో అన్ని వేళ్లు కూడా ఇజ్రాయెల్ వైపే అనుమానంగా చూస్తున్నాయి.
అయితే ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ ప్రయాణించిన హెలికాప్టర్ చాలా పురాతనమైనది. Bell two one two helicopter పంతొమ్మిది వందల అరవై దశకంలో తయారైనట్లుగా తెలుస్తోంది. ఇరాన్ విఫల ఉద్యమం కంటే ముందే ఆ హెలికాప్టర్ను అమెరికా వద్ద కొనుగోలు చేసినట్లు అంచనా వేస్తున్నారు. అయితే హెలికాప్టర్ కూలటానికి స్పేర్ పార్ట్లు దొరకకపోవటమే కారణమై ఉంటుందని కూడా అమెరికా మిలిటరీ విశ్లేషకులు సెడ్రిక్ లిటన్ తెలిపారు. ఇక వాయువ్య ఇరాన్లో గత కొన్ని రోజులుగా ఉన్న వెదర్ కూడా కీలక అంశంగా మారింది. దట్టమైన మంచు, వర్షం, అతిశీతల వాతావరణం వల్ల కూడా హెలికాప్టర్లో సాంకేతిక సమస్యలు ఉత్పన్నమై ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఇక అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో అకాల మరణంతో ఇరాన్ రాజకీయాల్లో పెను మార్పులు చోటు చేసుకోనున్నాయి. అధ్యక్షుడి మరణంతో ఆ పదవిని ఎవరు చేపడతారనే చర్చ మొదలైంది. అయితే ప్రస్తుతం ఉపాధ్యక్షుడు మహ్మద్ మొఖ్బర్ దేశ అధ్యక్షుడిగా తాత్కాలిక బాధ్యతలను చేపట్టారు. ఇరాన్ అధ్యక్షుడు సయ్యద్ ఇబ్రహీం రైసీ మృతిపైన ప్రధాని మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. భారత్ ఇరాన్ ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయటంలో ఆయన చేసిన కృషి ఎప్పటికీ గుర్తుండిపోతుందని అన్నారు. ఇబ్రహీం కుటుంబ సభ్యులు, ఆ దేశ ప్రజలకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. ఈ విషాద సమయంలో భారత్ ఇరాన్కు అండగా ఉంటుందని మోదీ ట్వీట్ చేశారు.